Hello friends, welcome to Trusted Homes. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకురావడం జరిగిందండి. Signature Fortius. ఇది వచ్చేసి మనకి ఎగ్జిట్ నెంబర్ త్రీకి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ముంబై హైవే ఫేసింగ్లో ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి outer ring road exit number త్రీకి త్రీ నుంచి చూపించడం జరుగుతుంది మనకు ప్రాజెక్ట్ అనేది. ముంబై హైవేలో జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇది Mumbai highway H M D A and RERA approved project అండి. ముంబై హైవే నుంచి చూసుకుంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మనకి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్టు. ఫైవ్ ఏకర్స్లో డెవలప్ చేస్తున్నారు. టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ఆల్ ఎమ్యూనిటీస్తో నాకు ప్రొవైడ్ చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది మనకి ఈ ప్రాజెక్ట్ అయితే. ఇస్నాపూర్లో ఉందండి లొకేషన్, ఇస్నాపూర్ టౌన్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, టోటల్గా మీకు స్ట్రక్చర్ అనేది చూపించడం జరుగుతుంది. ఫైవ్ ఏకర్స్లో డెవలప్ చేస్తున్నారు. సో టోటల్గా సిక్స్ టవర్స్ ఉంటాయి మనకి. Six towers three forty flats అనేవి మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. గ్రౌండ్ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. చూస్తున్నారు కదా, టోటల్గా మనకు దీంట్లో చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ అనేది మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. flat సైజ్ అనేది చూసుకుంటే ట్వెల్వ్ టెన్ ఎస్ఎఫ్టీలో మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. టూ బిహెచ్కే flat అండి. కేవలం యాభై ఐదు లక్షలకే flat అనేది మీ సొంతం చేసుకోవచ్చు. గేటెడ్ కమ్యూనిటీ ఆల్ అమ్యూనిటీస్తో. చూస్తున్నారు కదా, ఇది ఇది వచ్చేసి మహేశ్వర మెడికల్ కాలేజ్, జస్ట్ మనకు కమ్యూనిటీ అపోజిట్లోనే ఉంటుందండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది ప్రాజెక్టుకి అప్రోచ్ రోడ్ అండి. ఇది ప్రాజెక్టుకి వెళ్ళడానికి అయితే అప్రోచ్ రోడ్ చూపించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ వస్తుంది. ఇక్కడ సెక్యూరిటీతో ఉంటుంది మనకి. డౌన్ పేమెంట్ అనేది మూడు లక్షలు డౌన్ పేమెంట్ చేసి టూ బిహెచ్కే flat అని మీ సొంతం చేసుకోవచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. చాలా బుకింగ్స్ అవుతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఇంత మంచి ప్రాజెక్ట్లో flat అనేది మీ సొంతం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ గేట్ ఎంట్రన్స్ వస్తుంది. Twenty four by seven full security hand ఓవర్లో ఉంటుందండి. సీసీటీవీ కవరేజ్లో ఉంటుంది మనకి ప్రాజెక్టు. ఆల్ ఎమ్యూనిటీస్తో మనకు flat అనేది మీ సొంతం చేసుకోవచ్చు. లాస్ట్ సెవెన్ మంత్స్ బ్యాక్ కూడా మనకు ప్రాజెక్ట్ వీడియో చేసామండి. అది ఐ బటన్లో డిస్ప్లే పైన ఇస్తున్నాను. వీడియో కూడా చూసి మీరు కంపేర్ చేసుకోవచ్చు. పనులు అయితే చాలా వేగవంతంగా చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మన కార్ పార్కింగ్ స్పేస్ వస్తుంది. ఇక్కడ మీకు మోడల్ flat అయితే చూపిస్తానండి. ఇంటీరియర్ వర్క్ అయినా మోడల్ flat సైజ్ అనేది ఎలా ఉందో యాజ్ it is అన్ని ఫ్లాట్స్ కూడా అలానే ఉంటాయండి. ఒకసారి అయితే మీకు మోడల్ flat అనేది చూపిస్తాను. ట్వెల్వ్ టెన్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టూ బిహెచ్కే flat చాలా తక్కువ ప్రైస్లో సేల్ చేస్తున్నారు మనకు ప్రాజెక్టు వాళ్ళు. ప్రాజెక్టు వాళ్ళ నెంబర్ ఇచ్చామండి పైన డిస్ప్లే పైన. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు flat అనేది సొంతం చేసుకోవచ్చు. మనకు flat ఫేసింగ్ అనేది చూసుకుంటే ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయండి. ప్రజెంట్ అయితే మీకు మోడల్ flat చూపించేది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది మోడల్ flat అయితే చూపిస్తున్నాను మీకు. లోపలికి వెళ్ళి అయితే చూ చూపిస్తాను మీకు. ఇంటీరియర్ డిజైనింగ్ అయినా ఎలా ఉందనేది అయితే స్ట్రక్చర్ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి లివింగ్ ఏరియా వస్తుంది. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసి మనకు model flat, fully furnished flat అండి. ఇలా కావాలంటే కూడా డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది మనకు ప్రాజెక్ట్ వాళ్ళు.
ఇక్కడ living area, dining area and bedrooms and kitchen కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ టీవీ యూనిట్ రావడం జరుగుతుందండి. దీంట్లో ఎమ్యూనిటీస్ అనేది కూడా చూసుకుంటే చాలా ఎమ్యూనిటీస్ మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. థర్టీన్ థౌజండ్ ఎస్ఎఫ్టీలో మనకు క్లబ్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. చాలా పెద్ద క్లబ్ హౌస్ అయితే నిర్మించడం జరుగుతుందండి మనకి ఈ ప్రాజెక్ట్లో. అవుట్డోర్ అండ్ ఇండోర్ గేమ్స్ కూడా, కిడ్స్ ప్లే ఏరియా కూడా చాలా స్పేషియస్లో చాలా బాగున్నాయి. Club house, swimming pool, banquet hall and pharmacy, A T M, gym, saloon, indoor games and outdoor games, kids play area, library, ఇంకా చాలా అమ్యూనిటీస్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారండి మనకి ప్రాజెక్ట్ వాళ్ళు. చూస్తున్నారు కండి, ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియా కూడా చూసుకుంటే చాలా స్పేషియస్లో చాలా బాగా డిజైన్ చేశారండి. ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. సింక్ అనేది ఒకటి కామన్ బాత్రూమ్ సైడ్లో ఉంటుందండి, అది కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. అటాచ్ బాత్రూమ్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు. టోటల్గా వార్డ్రోబ్స్తో చాలా బాగా డిజైన్ చేశారు మనకు ఈ flat అనేది చూసుకుంటే. సేమ్ యాజ్ it is ఇలా కావాలంటే కూడా మనకు ఫర్నిచర్తో చేయించడం జరుగుతుంది. ఇక్కడ టీవీ యూనిట్ రావడం జరుగుతుంది. ఇది అటాచ్ బాత్రూమ్ అయితే మనకు ప్రొవైడ్ చేశారు మాస్టర్ బెడ్రూమ్లో. కాలేజెస్కైనా స్కూల్స్కైనా మనకు చాలా దగ్గరలో ఉంటుంది మనకి ఈ project. Gitan university, I I T Kandi, Sri Gayatri యూన్ junior college కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మహేశ్వర హాస్పిటల్ అయినా ఈఎస్ఐ హాస్పిటల్, సిటిజన్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరలో ఉంటాయండి మనకి ఈ ప్రాజెక్టుకి. చూస్తున్నారు కదా, ఇది అయితే మన కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు ఇక్కడ. ఇక్కడ ఇదైతే ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. దీంట్లో మనకు ఒక పూజా రూమ్ కూడా చిన్నగా ఇచ్చారు. ఇక్కడైతే మనకు పూజా రూమ్ ఇచ్చారు. ఇది పూజా రూమ్ వస్తుంది. ఇక్కడ చూసుకుంటే మనకు కిచెన్ అయితే ఓపెన్ కిచెన్, ఎల్ షేప్ ప్లాట్ఫామ్తో చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. చాలా స్పేషియస్లో చాలా బాగుంది. వెంటిలేషన్ పరంగా చూస్తే ఈ flat కి అయితే చాలా బాగుందండి వెంటిలేషన్. చూస్తున్నాగా ఇది వచ్చేసి మన కిచెన్ వస్తుంది. మనకి ఈ ప్రాజెక్ట్ నుంచి చూసుకుంటే Chandanagar, Miyapur, Kukatpally, Hitech City, financial district, Rajiv Gandhi international airport కూడా చాలా ఈజీ యాక్సెస్ ఉంటుందండి. ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ చాలా దగ్గరలో ఉంది కాబట్టి మీకు మీరు ఎక్కడికి వెళ్ళాలైనా ఈజీ యాక్సెస్ ఉంటుంది మనకి కమ్యూనిటీ నుంచి. అలాగే ముంబై హైవే కూడా చాలా దగ్గరలో ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది కాబట్టి రోడ్ యాక్సెస్ కూడా చాలా బాగుంది. చూసారు కదా మన kitchen, bedroom, living area and ఇది వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా కూడా చూసారు కదా. ఇక్కడ వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్ కూడా చూసుకుంటే చాలా స్పేషియస్లో చాలా బాగా డిజైన్ చేశారు. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ స్లైడింగ్ డోర్తో చిన్న బాల్కనీ కూడా మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ బెడ్రూమ్లో. అది వెంటిలేషన్కి చాలా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ త్రీకి జస్ట్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇస్నాపూర్ ఎక్స్ రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. సంగారెడ్డికి, బిహెచ్ఎల్కి కూడా చూసుకుంటే మనకి ఈ ప్రాజెక్ట్ నుంచి చాలా దగ్గరలో ఉంటుందండి. ఇలాంటి ప్రాజెక్ట్లో flat అనేది మిస్ చేసుకోకండి. flat అనేది మీ సొంతం చేసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు flat అనేది సొంతం చేసుకోవచ్చు. జస్ట్ మూడు లక్షలు కట్టి మీరు flat అనేది సొంతం చేసుకోవచ్చు. చూసారు కదా, ప్రాజెక్టుకి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా ఇక్కడ డిస్ప్లే పైన ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. మా ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ రూపంలో మాకు సపోర్ట్ అనేది తెలియపరచండి. Okay friends, thank you for watching.